హలో అందరికి వందనాలు. ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. చూసారా, evening time snacks friends, panipuri ఇంట్లోనే చేశాను. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు పానీపూరి ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు? ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే బఠానీలు తీసుకొని ఫోర్ అవర్స్ నానబెట్టాను. ఇప్పుడైతే కుక్కర్లో వేసేసి మొత్తం బఠానీలన్నీ కుక్కర్లో వేసి ఒక టూ పొటాటోస్ కట్ చేసి పసుపు వేసి నాలుగు విజిల్స్ వరకు కుక్కర్లో పెట్టేశాను. చక్కగా నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఇట్లాగా స్మాష్ చేసుకోవాలి. ఈ స్మాష్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, సాల్ట్, కొంచెం చాట్ మసాలా వేసి చక్కగా దీన్ని మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా మిక్స్ మొత్తం మిక్స్ అయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ చుట్టూ ఇలా పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలు బండి మీద తిన్న ఫీలింగ్ రావాలని ఇలా చేశాను. చూసారా, ఇలాగ రౌండ్గా పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పానీ చేసుకుందాం. పానీ చేసుకోవటానికి కొత్తిమీర, పుదీనా, అల్లం, పచ్చిమిర్చి వేసి చక్కగా కొంచెం అలా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత కొంచెం చింతపండు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి వాటర్ తోటి. చూసారా, ఇలా స్ట్రెయినర్ పెట్టేసి మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని పీసులు ఏమి లేకుండా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్టు, అలాగే నిమ్మరసం, చిటికెడు మసాలా వేసి చక్కగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారా, ఇలా మొత్తం చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని వేడి వేడి నూనెలో నేను రెడీమేడ్గా తెచ్చుకున్న పానీపూరి అయితే వేసేసాను. చూసారా, ఇక్కడ నేను పానీపూరి అయితే రెడీమేడ్గానే తెచ్చేసుకున్నాను. ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి కదా, వేడి వేడి నూనెలో వేయగానే చూసారా ఎలాగ పొంగుతుంది. చక్కగా వీటిని తీసి దగ్గర ఎలా తింటామో అలా తింటమే పిల్లలకి పెద్దలకి బాగా నచ్చుతుంది. ఓకేనా? న్యూస్ చూసాం ఫ్రెండ్స్, సొంత తల్లినే చంపేసి ఇంట్లోకి వెళ్ళి టీవీ పెట్టుకొని మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నాడంట. పిల్లలు ఎంత భయంకరంగా ఉంటున్నారు. అందుకే తల్లులు ఇంట్లోనే బిడ్డలకి ఏది కావాలన్నా చేసి పెట్టండి. బయట స్నేహాలకి బయటికి తక్కువగా పంపించండి. ఓకేనా? ఎప్పుడు కుటుంబ ప్రార్థన అనేది పెట్టుకుంటూ ఉండండి. కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువని. ఇలాంటి వాక్యాలు ఎక్కువ బిడ్డలకు వినిపిస్తూ ఉండండి. ఓకేనా? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.